ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావురా? ఎంతగా చెమటలు కారుతున్నాయో చూడు. వెళ్ళు, వెళ్ళి.
రైట్, రై, ఓకే, మీరు చేతులు కట్లా. రే ఇట్రా ఇట్రా. Okay, ready. రెండు.
Mummy, mummy.
ఛీ ఛీ ఛీ, ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావురా? ఎంతగా చెమటలు కారుతున్నాయో చూడు. వెళ్ళు, వెళ్ళి స్నానం చేసిరా.
సరే మమ్మీ, నా సోపు షాంపూ ఎక్కడున్నాయి?
అరే నాన్న, ఈ సబ్బులు షాంపూలు ఏవి పడితే అవి వాడకు, మంచివి వాడు.
నీ కొడుకు బ్రాండ్ మమ్మీ. స్నానానికేమో సంతూర్, ముఖానికేమో పాండ్స్, తలకేమో డవ్, ఒంటికేమో ఫాగ్ వాడుతున్నా మమ్మీ.
నా కొడుకు బంగారం.
బాగున్నాయి మీ తల్లి కొడుకుల మాటలు. అయితే మనుషులు మనము బయటకు ఎలా కనపడుతున్నాము అనే దానిని మాత్రమే చూస్తారు. కానీ దేవుడు మన హృదయంలో ఉన్న ఊహలు, ఆలోచనలు, కోరికలను కూడా చూడగలరు.
వావ్, దేవుడు చాలా గ్రేట్ డాడీ.
అవును నానా, అందుకే మన శరీరం నుండి వచ్చే మురికిని మాత్రమే శుభ్రం చేసుకుంటే చాలదు. మన హృదయంలో నుండి బయటకు వచ్చే ఆలోచనలు, కోరికల యొక్క మురికిని కూడా మనం శుభ్రం చేసుకోవాలి నాన్నా. నువ్వు వాడే ఈ బ్రాండ్ సబ్బులు, బ్రాండ్ షాంపూలు కేవలం శరీరపు మురికిని మాత్రమే శుభ్రం చేస్తాయి. కానీ మన హృదయంలోని మురికిని శుభ్రం చేసుకోవాలంటే మనం ఏమి చేయాలని బైబిల్లో వ్రాయబడిందో నీకు తెలుసా?
ఏమని వ్రాయబడింది డాడీ?
ఏమని వ్రాయబడిందో ఒక పాట పాడతాను, విను.
సంతూరు సబ్బుతో స్నానం చేసిన గాని పాపపు గబ్బు పోదు తమ్మి. డవ్ షాంపూతో తల స్నానం చేసిన డర్టీ తలంపులను కడుగాలేవమ్మి. సంతూరు సబ్బుతో స్నానం చేసిన గాని పాపపు గబ్బు పోదు తమ్మి. డవ్ షాంపూతో తల స్నానం చేసిన డర్టీ తలంపులను కడుగాలేవమ్మి.
ఎలాగు తమ్మి, ఎలాగు మరి ఎలాగు అది ఎలాగు అమ్మి, ఎలాగు మరి ఎలాగు అది ఎలాగు తమ్మి, ఎలాగు మరి ఎలాగు అది ఎలాగు అమ్మి. క్రీస్తు రక్తం మాత్రమే మన పాపమును కడిగి పరిశుద్ధులుగా మార్చును సుమి. క్రీస్తు రక్తం మాత్రమే మన పాపమును కడిగి పరిశుద్ధులుగా మార్చును సుమి. పాన్సు పౌడర్ను ముఖముకు పూసిన గాని పాపాపు కుళ్ళు ఉంటది తమ్మి. ఫాక్సెంటు ఒంటికి 10 సార్లు కొట్టినా డర్టీ కోర్కెల కంపు పోనే పోదమ్మి. పాన్సు పౌడర్ను ముఖముకు పూసిన గాని పాపాపు కుళ్ళు ఉంటది తమ్మి. ఫాక్సెంటు ఒంటికి 10 సార్లు కొట్టినా డర్టీ కోర్కెల కంపు పోనే పోదమ్మి. ఎలాగు మరి ఎలాగు అది ఎలాగు తమ్మి, ఎలాగు మరి ఎలాగు అది ఎలాగు అమ్మి, ఎలాగు మరి ఎలాగు అది ఎలాగు తమ్మి, ఎలాగు మరి ఎలాగు అది ఎలాగు అమ్మి.
క్రీస్తు రక్తం మాత్రమే మన పాపములను కడిగి పరిశుద్ధులుగా మార్చును సుమి. క్రీస్తు రక్తం మాత్రమే మన పాపములను కడిగి పరిశుద్ధులుగా మార్చును సుమి. పరిశుద్ధులుగా మార్చును సుమి. పరిశుద్ధులుగా మార్చును సుమి.
కొట్టండి చప్పట్లు కొట్టి. Very good. పిల్లలు విన్నారా? నచ్చిందా? మరి అరే పిల్లలు, మనం వాడే సబ్బులు, షాంపులు, సోపులు ఎక్కడ మురికిని పోగొడతాయిరా? పైన మురికి. మరి హృదయంలో ఉన్న పాపం పోవాలంటే ఏం కావాలి మనకి? చెప్పాలరా? ఏసయ్య రక్తం. చెప్పండి, ఏం కావాలి? ఏసయ్య రక్తం కావాలి కదా పిల్లలు. అయితే ఎప్పుడు తెలుసా, మనం చేసిన తప్పులన్నీ ఏసయ్య దగ్గర ఒప్పుకోవాలి. ఎవరి దగ్గర ఒప్పుకోవాలి? ఏసయ్య నా పాపం, నేను చేసిన తప్పు క్షమించంటే ఏసయ్య అప్పుడు తన రక్తం చేత మన పాపాలను కడుగుతాడు. ఓకేనా? అలాగే ఇష్టపడిన వాళ్ళందరూ మోకరించండి. ఇప్పుడు చక్కగా చక్కగా మోకరించాలి. 1 ప్రేయర్, 1 2 చేతులు జోడించాలి, 3 మన పాస్టర్ గారు వస్తారు, క్లోజింగ్ ప్రేయర్ చేస్తారు. అందరూ కూడా 2, కళ్ళు మూయాలి. 3, కళ్ళు మూయాలి, ఇంకెవరు కళ్ళు తెరవకూడదు. Very good,
అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, అద్భుతమైన నామానికి వేల కోట్లాస్తులు స్తోత్రాలు. ఇప్పుడు దాకానైనా నీ కృపనుంచారు, నీ దయనుంచారు. ఇదిగో ఈ రెండో రోజున నైనా VPSని మీరు జయప్రదంగా జరిగిస్తూ వచ్చారు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఎటువంటి వెండ వేడిమి అయా నేను తగలకుండా అయా మీరు కృప చూపించినారు. అందును బట్టి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో భోజనమును తయారు చేయడానికి కొరకై నీ బిడ్డలు కుంకువారుపాలెము గ్రామస్తుల్ని మీరు ఈ రోజునైనా వాడుకున్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇదిగో వచ్చిన నీ బిడ్డల్ని అయా మీరు ఊరకనే పోనీవ్వకండి. వాళ్ళ హృదయాల్లో క్రీస్తుని నాటారు. అయా నైనా ఆ మాటలు నైనా ప్రజ్వలింపచేస్తూ క్రీస్తు కోసమే ఈ బిడ్డలు బ్రతుకుతూ ముందుకు సాగడానికి నీ కృప దయచేయండి. ఇదిగో ఈ పరిచర్య చేస్తున్న ఈ యంగ్ షారోన్ టీముని మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. వాళ్ళ ప్రతి ఒక్క నీడ్స్నైనా క్రీస్తు నామములో తీర్చండి. దేవా, ఇదిగో రేపటి దినమున లాస్ట్ డే నైనా జరుగుతున్న VBSలో అనేక మంది బిడ్డలు రావడానికి ఇదిగో నీ సత్య సువార్త వ్యాప్తిలో ఈ బిడ్డల్ని మీరు పాలుభాగస్తులు చేయమని అయినా కృప చూపించమని, ఇదిగో బెరాకా ప్రార్థనా మందిరం యొక్క అయా నా సంఘ విశ్వాసులందరినీ గుర్తు తెచ్చుకోమని, కృప చూపించమని, దయ చూపించమని, ప్రార్థన ఆలకించమని ప్రభువును యేసుక్రీస్తు వారి నామములో అడిగి బ్రతిమలాడి గోజారు వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
thank you. Right.